ఇది మిక్సీ కదా, ఎగ్జాంపుల్కి ఇది మిక్సీ. దీంట్లో లోపల ఉన్నటువంటి బాడీ ఇలా ఉంటుంది చూసారా. ఈ విధంగా మనకి లోపల ఉన్నటువంటి మిక్సీ లోపల ఉన్నటువంటి బాడీ ఇది. ఈ బాడీలో ఫీల్డ్ కాయిల్ అనేది రెండు వస్తాయి. ఒకటి ఇటు సైడ్ ఒకటి ఉంటుంది, దానికి ఎదరగా ఇంకోటి ఉంటుంది. సో ఒక ఫీల్డ్ కాయిల్లో రెండు రెండు వైండింగ్స్ అనేవి ఉంటాయి. సో టోటల్గా నాలుగు కనెక్షన్స్ ఉంటాయి, starting, ending, starting, ending. So అవి ఎలా కనెక్షన్ చేయాలి అనేది మీకు ఈ బ్లాక్ డయాగ్రామ్లో గీసి క్లియర్గా అయితే అర్థమయ్యేలా చెప్తాను. ఇది టెక్నీషియన్స్కి అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ టెక్నీషియన్స్ కాము అనుకుంటే కొంచెం ఎక్కువగా ప్రయత్నిస్తే మాత్రం ఇది కూడా చాలా సులువుగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పెన్సిల్తో అయితే కాయిల్స్ గీస్తున్నాను. Starting coil and running coil అనేది రెండు గీస్తున్నాను. స్టార్టింగ్ రన్నింగ్ ఎలా చెప్పాలంటే రన్నింగ్ అనేది ఎక్కువ ఓమ్స్ ఉంటుంది. రన్నింగ్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది మనకి. తర్వాత వన్ పాయింట్ ఫైవ్ అంటే ఏదైతే తక్కువ ఉంటుందో దాన్ని స్టార్టింగ్ కాయిల్గా మనం పిలుస్తాం. సో ఇది స్టార్టింగ్ కాయిల్. తర్వాత రన్నింగ్ కాయిల్కి వచ్చేసి ఓమ్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో నేను ఎగ్జాంపుల్గా పెట్టాను ఫోర్ పాయింట్ ఫైవ్ అని, అదే ఎగ్జాక్ట్లో అయితే రాదు, కొంచెం అప్ అండ్ డౌన్ అవ్వచ్చు. సో మీరు చూసుకొని ఏదైతే ఎక్కువ ఉందో దాన్ని రన్నింగ్గా భావించాలి. మనకి ఎప్పుడైనా రన్నింగ్ కాయిల్ ఎండింగ్లో కార్బన్ బుష్ అనేది యాడ్ అవుతుంది. చూసారా, ఇది రన్నింగ్ కాయిల్ కదా, దీనికి ఎండింగ్లో మనకి కార్బన్ బుష్ అనేది యాడ్ అవుతుంది. దీన్ని నేను సిబిగా రాస్తున్నాను. చూసారా, రెండు రన్నింగ్ కాయిల్కి కార్బన్ బుష్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఒక రన్నింగ్ కాయిల్ ఎండింగ్ తీసుకొని డైరెక్ట్గా న్యూట్రల్ దగ్గర నుంచి, అంటే న్యూట్రల్ వచ్చి డైరెక్ట్గా మనకి ఓవర్లోడ్ స్విచ్ దగ్గర నుంచి వస్తుంది. ఇది ఓవర్లోడ్ స్విచ్, ఇక్కడ మీకు రాస్తాను ఇది ఓవర్లోడ్ స్విచ్ అని. ఈ ఓవర్లోడ్ స్విచ్ దగ్గర నుంచి డైరెక్ట్గా రన్నింగ్ కాయిల్కి అనేది న్యూట్రల్ ఒకటి జాయింట్ అవుతుంది. ఓకేనా, చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే మనకి మిగిలింది ఇంకొక రన్నింగ్ కాయిల్ కదా, ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఇది మిగిలింది. సో ఈ రన్నింగ్ కాయిల్ని తర్వాత పైన ఉన్నటువంటి స్టార్టింగ్ కాయిల్ ఈ రెండు కలిపి స్పీడ్ కంట్రోల్ స్విచ్లో ఒకటో నెంబర్కి యాడ్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు మనకి రన్నింగ్ కాయిల్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు స్టార్టింగే మనకి మిగిలాయి. సో స్టార్టింగ్ కాయిల్లో ఒక ఎండింగ్ తీసుకొని మిగిలిపోయిన స్టార్టింగ్ కాయిల్లో ఎండింగ్ చూసారా, ఈ రెండు తీసుకొని స్పీడ్ కంట్రోల్లో సెకండ్లో పెట్టాలి.
ఇప్పుడు మనకు ఒక్కటే మిగిలింది, ఏది? స్టార్టింగ్ కాయిల్. దాన్ని డైరెక్ట్గా నెంబర్ త్రీలో పెట్టాలి. అంతే ఫ్రెండ్స్, అయిపోయినట్లే. ఇదే field coil కనెక్షన్స్ అనమాట. సో చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు ఎలా చేయాలనేది. మీరైతే ఒకటికి రెండు సార్లు చూసి అర్థం చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి friends. Thank you for watching. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you once again.